Audio Jungle.
ప్రయత్నం చేస్తున్నారు. వారికి మన వంతుగా మనం సపోర్ట్గా ఉండాలి. ఇప్పటికే మనం 6 కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళది ప్లస్ నిన్న మన రేషన్ కార్డు కూడా ఆల్రెడీ ఇచ్చారు సార్ చాలా మందికి. ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకొని మున్సిపల్ ఆఫీస్లో మీకు ఒక సెల్ ఉంది, ఆ సెల్ అప్లై చేసుకుంటే రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మళ్ళీ నెక్స్ట్ విడతలో ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తాయి, అంటే రేషన్ కార్డు కూడా వస్తాయి.
పేదవాళ్ళకి ఇల్లు, పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన స్థానిక శాసనసభ్యులు కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, అదేవిధంగా ఎక్స్ కౌన్సిలర్స్, మన ముఖ్యంగా మన మున్సిపల్ కమిషనర్ గారు, ముఖ్యంగా ఈ వార్డ్ ఆఫీసర్స్, ముఖ్యంగా వాళ్ళు నెలలు నెలలు వాళ్ళు అక్కడక్కడ తిరిగి లేని వాళ్ళకు ఐడెంటిఫై చేశారు. బ్రహ్మాండంగా వాళ్ళు చేసినారని నేను నమ్ముతున్నాను. వాళ్ళు లేని వాళ్ళకే ఇల్లు ఇవ్వాలని ఆ విధంగా వాళ్ళ వార్డ్ ఆఫీసర్ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా వాళ్లకు రేపు రేపు ముందు ఆ వార్డ్ ఆఫీసర్స్ వాళ్ళ బేస్మెంట్ కానీ, వాళ్ళ గోడ లెవెల్ కానీ, వాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా కూడా వాళ్ళు దానికి చేయాలని నేను కోరడం జరుగుతుంది. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి కూడా.
ఇవన్నీ ఆలోచించాలి. రేపు ఎలక్షన్లు వస్తాయి, ఎవరెవరో ఏదో చెప్తారు, మనకు మళ్ళీ డబ్బులు ఇస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ బీద పార్టీ ఇప్పుడే చెప్పిండు మన నరసింహారెడ్డి అన్న, మన గౌడ్ సాబ్, మన దగ్గర డబ్బులు లేవు, మన పార్టీ దగ్గర డబ్బులు లేవు అని టీఆర్ఎస్ పార్టీలో ఎప్పుడెప్పుడు, ఎందుకంటే ప్రతి ఒక్కరు నాగర్ కర్నూలు టౌన్ కాబట్టి టీవీలో చూస్తుంటాం. మన దేశంలోనే అత్యంత ధనమైన పార్టీ బీజేపీ, అది దేశం కాబట్టి మన పార్టీ, మన టీఆర్ఎస్ పార్టీ మన తెలంగాణకు సంబంధించింది అయినా కానీ రెండో ధనవంత పార్టీ. వాళ్ళు రేపు మళ్ళీ డబ్బులు ఇస్తారు, ఎన్నికల ముందర మీకు ఏవో చేయడానికి ఇస్తారు, ఆ భ్రమలో పడకండి. కష్టపడే మన కౌన్సిలర్లు అన్ని కష్టాలు ఎదుర్కొని వాళ్ళ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టిన 10 ఏళ్ళు, ఆ మొన్న 5 ఏళ్ళు కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మన కౌన్సిలర్లు మేమున్నాం మేముందని చెప్పి మొన్న ఎన్నికల్లో మీకు గల్లీ గల్లీ తిరిగి మీకు మాట ఇచ్చి మాట నిలుపుకున్న చరిత్ర మా కౌన్సిలర్లది. ఆ కౌన్సిలర్ల చరిత్ర ఈ విధంగా ఉంది. వాళ్ళు ఎంతసేపు ఏ పోలీస్ స్టేషన్లో ఎవరిని ఇరికియాలి, ఏ పోలీస్ స్టేషన్లో ఏ కబ్జా చేయాలి, ఎవరిని పంచాయతీ పెట్టాలి, వాళ్ళ ద్వారా లాభం పొందాలని అనుకున్న ఘనత గత ప్రభుత్వ చైర్మన్ అక్కడ ఉన్న కౌన్సిలర్ అది ఎవరో ఒకరిద్దరు ఉండి అక్కడ ఉన్నా కానీ వాళ్ళు మంచి మనసు ఉన్నారు కాబట్టి ఆ మంచి మనసు ఉన్నారు, మంచి మనసు ఉన్న వాళ్ళకి రావాలని ఆలోచించి ఆ మంచి మనసు ఉన్న కౌన్సిలర్ కూడా ఇక్కడ వచ్చిండ్రు. ఇదంతా కూచుకుల్ల వారి నిస్వార్థమైన సేవలో పనిచేసే బ్యాచ్. కాబట్టి మనందరం ఆలోచించాలి. రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ నాగర్ కర్నూలు మున్సిపాలిటీని పెద్ద ఎత్తున దాదాపు 24కి 24 మీరు గెలిపిస్తారని మీరు అమ్మలకు మరొకసారి చేతులు చేస్తున్నా. మీరు ఖచ్చితంగా మాట ఇవ్వాలి. మీ పని మేము చేస్తాం, మాకు మీ గౌరవం కల్పించాలని చెప్పి అన్న చెప్పిండు. ఆ యొక్క గౌరవాన్ని మీ ద్వారా పొందాలంటే మేము కౌన్సిలర్, మా ఎమ్మెల్యే గారు, మా సారు, పెద్ద సారు, దేవుడు లాంటి మనిషి దామోదర్ రెడ్డి సారు ఈ ఏజ్ లో కూడా 78, 79 ఏళ్ళ సంవత్సరాలు ఉన్నా కానీ ఈ కాన్స్టిట్యున్సీలో ఎస్టీపీ పని ఏం జరుగుతుంది, ఆ యొక్క నల్ల పైపులు ఏ విధంగా చేస్తున్నారు, ఆ యొక్క సీసీ రోడ్డు ఏం చేస్తున్నారు అని చెప్పి ఈ ఏజ్ లో కూడా ఎమ్మెల్యే గారు లేనప్పుడు వచ్చి మీ యొక్క టౌన్ లో తిరిగిన ఘనత కూడా కూచుకుల్ల దామోదర్ రెడ్డిది. అవసరం లేదు సార్కు, కొడుకు ఎమ్మెల్యే ఉన్నాడు చూసుకుంటాడు అని అనుకున్న కూర్చోవచ్చు. కానీ నేను కూడా పెద్దతనంగా ఉండాలి, ఈ యొక్క ఆజమాయిషి ఎవరెవరు ఏం చేస్తున్నారో చూడాలి, ఏమైనా అక్రమాలు జరుగుతున్నాయని చూసి ఆ యొక్క
మాత్రం చేయకూడదు. ఇల్లు మార్కింగ్ చేసిన తర్వాత బేస్మెంట్ నిర్మాణం జరిగిన తర్వాత వార్డ్ ఆఫీసర్ వచ్చి ఫోటో తీసుకున్న తర్వాత అది ఏఈ లాగిన్లో పోతుంది. ఏఈ లాగిన్లో పోయిన తర్వాత బేస్మెంట్ పూర్తయిన తర్వాత ఏఈ లాగిన్ పోయిన తర్వాత ఏఈ తర్వాత నుంచి డిఈకి వస్తుంది. ఏఈ డిఈ చూసిన తర్వాత ప్రాజెక్ట్ డైరెక్టర్ లాగిన్లో పోతుంది. ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్ నుంచి కలెక్టర్ గారి దగ్గర నుంచి పోయిన తర్వాత గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి. ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. మీ మార్కౌట్ చేసేటప్పుడు.
కొన్ని వార్డులను సొంతంగా నేను మరియు ఇంకా కొన్ని వార్డులను మా ఏఈ గారు సందర్శించి ప్రతి ఇల్లు ఎక్కడో కూర్చొని రాసింది కాదు ఇది, ప్రతి ఇల్లును కూడా మేము విజిట్ చేయడం జరిగింది. యాజ్ పర్ రూల్స్ ఏవైతే ఉన్నావో దాని ప్రకారంగానే మనము మొత్తం 503 సార్ ఏదైతే ఇచ్చిండో మన టార్గెట్, దానిలో భాగంగా కేవలం ఇప్పటికీ 360 ఇళ్లను నేను ఫైనల్ చేయడం జరిగింది ఈ రోజుకి. కాబట్టి మిగతా వారు ఎవరైతే
త్వరలో మా ప్రయత్నం ప్రకారము పిల్లలు ఆడుకోవడానికి ఒక స్టేడియం ని ప్రయత్నిస్తున్నాం. ఆ దేవుడు, ఆ ముఖ్యమంత్రి గారు ఆశీర్వదిస్తే అది కూడా తొందరలో శాంక్షన్ అవుతుందని మేము కూడా భావిస్తున్నాం. నాగర్ కర్నూలు పట్టణంలో, నాగర్ కర్నూలు జిల్లాలో ఎక్కడ కూడా ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి సిఫార్సు ఇవ్వడం జరిగింది. వారు కూడా ఆలోచించి దీనికి సంబంధించిన విధి విధానాలు ఎలా ఉంటాయని వారికి సంబంధించిన అధికారులకు చెప్పడం జరిగింది. అది కూడా మంజూరైతే సంతోషం. మన దగ్గరికి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కూడా రాబోతుంది.
ఇటువంటి నాగర్ కర్నూలు పట్టణంలో ఒక హైదరాబాద్ పోకుండా నాగర్ పట్టణమే ఒక హైదరాబాద్ లా తీర్చిదిద్దే విధంగా ఆలోచిస్తున్నాం. దానికి మీరు అందరూ కూడా ఆశీర్వదించాలి. రేపు రాబోయే ఎలక్షన్ లో, మున్సిపాలిటీ ఎలక్షన్ లో మీరందరూ కూడా కౌన్సిలర్ గా మమ్మల్ని గెలిపిస్తే, మీ అందరికి తెలుసు, మనం గెలవకపోతే మనం చేసే పనిలో అవతల పార్టీ వాళ్ళు అడ్డు పెడుతూ ఉంటారు. కానీ మీ ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా రాబోయే కాలంలో ఇంకా ఇంకా ఎన్నో పనులు చేసి నాగర్ కర్నూలు పట్టణం అంటే ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా లేని విధంగా ఈ యొక్క పట్టణం తీర్చిదిద్దుకుందామనే విధంగా మీ ఆశీర్వాదాలు ఉండాలని మనసారా కోరుకుంటూ, ఎల్లప్పుడూ మా అక్క చెల్లెలు సంతోషంగా ఉండాలి, సొంత ఇంట్లో ఉండాలి, సన్న బియ్యం తినాలి, తింటేనే మమ్మల్ని పిలవాలనే విధంగా ఒక అన్నలాగా, ఒక తమ్ములాగా మీరు ఆశీర్వదించి నన్ను ఇంటికి ఆహ్వానించాలని కోరుకుంటూ, ఇక్కడ చూస్తున్నా మా చెల్లెలు భ్రమరాంబ వచ్చింది ఇంటికి. లేచినాడు తల్లి, ఎప్పుడు నవ్వుకుంటుంటారు కానీ ఎప్పుడు నాకు ఇల్లు లేదని చెప్పలే. అదేవిధంగా మా తమ్ముడు సంతోష్ నాకు ఇల్లు లేదన్నా, ఇల్లు లేదన్నా అన్నాడు. ఈ రోజు అతి త్వరలో ఇల్లు కట్టుకోబోతున్నాడు. కాబట్టి చాలా మంది బాధపడుతున్నారు, ఇల్లు లేదు నాకు రాలేదు అని కూడా చాలా మంది అపోహపడుతున్నారు. ఎవరికి ఇల్లు లేకున్నా కూడా ఇంకా ఈ విడతల్లే కమిషనర్ గారు చెప్పినట్టు ఇంకా 140 ఇల్లు ఖాళీగా ఉన్నాయి. ఎవరైనా కోరికగా ఉంటే, కట్టుకోవాలని షోక్గా ఉంటే తప్పకుండా మాకు దరఖాస్తు ఇవ్వండి. మీకు సంబంధించిన ఏమైనా పథకాలు ఉంటే మీ భూమి పథకాలు వారికి సంబంధించిన విధాలుగా వారికి కలవండి. తప్పకుండా ఎవరైనా ఇల్లు కట్టుకుంటా అంటే ఇవ్వకపోవడం అనేది ఉండదు మా ప్రభుత్వంలో, మా ప్రజాపాలన ప్రభుత్వంలో. తప్పకుండా ఇల్లు కట్టుకునే వారికి, ఎవరు కట్టుకుంటే వాళ్ళు అంటే గుడిసె లేకుండా ఎవరు కూడా ఉండొద్దనే విధంగా ప్రయత్నిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చే విధంగా ప్రయత్నిస్తున్నాం. కాబట్టి ఇంకా చాలా మందికి అపోహ ఉంది, కొంతమంది మేము బేస్మెంట్ కట్టుకున్నాం, మాకు ఇల్లు మంజూరు అవుతుంది, అది కూడా సీఎం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇది మన ఒక్క ప్రాబ్లం కాదు, రాష్ట్రం మొత్తంలో ఎన్నో ఇల్లు ఉన్నాయి బేస్మెంట్ కట్టుకున్నాయి, అవి కూడా అతి త్వరలో దానికి కూడా ఒక డెసిషన్ తీసుకొని చెప్పడం జరుగుతుందని మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి తొందరపడి బేస్మెంట్ కట్టుకున్నాం సార్, దీన్ని కూలగొట్టాలా లేకపోతే మాకు ఇల్లు వస్తా ఇల్లు రాదా అని అపోహపడకండి. బేస్మెంట్ కట్టిన వాళ్ళు దాన్ని ఇప్పటికీ ఆపి పెట్టండి, తప్పకుండా అది కూడా మంజూరు చేస్తారని నాకు నమ్మకం ఉంది. ఎల్లప్పుడూ అక్క చెల్లెలారా మీ ఆశీర్వాదాలు నాతో ఉండాలి. ఒక అన్నలా తమ్ములా చూసుకోండి. తప్పకుండా ఒక అన్నలాగా మీకు పని చేస్తూ మీ సేవలో ఎల్లప్పుడూ ఉంటా అని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, ఈ రోజు ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ఎవరైతే పేదవాళ్ళు బడుగు బలైన వారికి ఇల్లు లేదో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇవ్వడం జరిగింది. అవునా కాదా?
నువ్వు నాకు ఓటేసి బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్క పేదవారు ఇల్లు కట్టే విధంగా మేము ప్రయత్నిస్తున్నాం. తప్పకుండా అది మేము సాధిస్తాం. పట్టణ నాగర్ కర్నూలు పట్టణాన్ని తీర్చిదిద్దుతామని మీ వేదిక ద్వారా హామీ ఇస్తూ, అదేవిధంగా రేషన్ కార్డులు మా ప్రభుత్వం ఇస్తుంది. అక్కడ.